ఇద్దాం. రెండు చేతులు పైకెత్తి హృదయపూర్వకంగా దేవునికి స్తుతులు చెల్లిద్దాం. దేవా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలయ్యా. ఉన్నతుడా మీకు వందనాలు, వందనాలు, వందనాలు తండ్రి. ప్రార్థన ఆలకించు దైవమా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. స్వత చేసిన దైవమా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. మేము బ్రతికున్నామంటే మీ కృప స్వామి, ఉనికి కారణభూతుడా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో మీ పాద సన్నిధికి వస్తా ఉన్నాము తండ్రి. మా ప్రార్థన ధూపం వలె మేము చేతులెత్త చూపు ద్వారా, తలంపుల ద్వారా, ఆలోచన ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా ప్రతి దోషాన్ని మన్నించండి తండ్రి. దేవా, నా యొక్క చూపు, నడక, పడక, తలంపు, మాట, క్రియ అవిశ్వాసము ద్వారా, అవిధేయత ద్వారా, అజ్ఞానము ద్వారా, ఆయాసము ద్వారా, అతిక్రమం ద్వారా యేసయ్యా నాలో మాలో గర్వము, అహంకారాన్ని తీసివేయండి. దీన మనస్సు, క్రీస్తు మనస్సు దయచేయి, విధేయతను, జ్ఞానాన్ని దయచేయి తండ్రి. సమాధానాన్ని తీసివేయండి, సంతోషం, సమాధానం అయ్యా నాకు మాకు దీన మనస్సు, క్రీస్తు మనస్సు దయచేయండి తండ్రి. మీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాము తండ్రి. శరీరానికి, ఆత్మకు, నా యొక్క మా యొక్క శరీరానికి ఆధారం ఎత్తబడే వధువు సంఘములో ఉండాలి తండ్రి. అయ్యా మేము సతిగా చిందించిన అమూల్యమైన నిర్దోషమైన నిష్ఠుడును గాక. ఎవరికి వారమే నోరు తెరిచి యేసు రక్తాన్ని ప్రకటించుకుందాం. యేసయ్యా, యేసు రక్తము ప్రభువా నా ప్రాణాత్మ దేహాల మీరు మాకు అనుగ్రహించిన గర్భఫలంపై ప్రోక్షింపబడును గాక. యేసు రక్తము ప్రభువా మీరు మాకు ఉన్నాం. యేసు రక్తము ప్రభువా మా తల్లిదండ్రులపై ప్రోక్షింపబడును గాక, మా తోబుట్టులపై ప్రోక్షింపబడును గాక, వారి కుటుంబాలపై ప్రోక్షింపబడును గాక, యేసుపై ప్రోక్షింపబడును గాక. యేసు రక్తము ప్రభువా మీరు మాకు అనుగ్రహించిన ఉద్యోగాలు లేదా వ్యాపారాలు లేదా చేతి పనులపై ప్రోక్షింపబడించిన దేవా మీకు స్తోత్రాలయ్యా. మీ రక్తం ద్వారా మమ్మల్ని కడగండి, నన్ను కడగండి, పవిత్రపరచండి. మీకు స్తోత్రాలయ్యా. మీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాము తండ్రి. మీకు స్తోత్రాలయ్యా ఉన్న తండ్రి. మీ రక్తంలో విడుదల ఉన్నది ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాము. యేసు రక్తము ప్రభువా మాకు వస్తు వాహనాలు చుట్టూ ప్రాకారంగా ఉండునుగాక. ఉద్యోగము, వ్యాపారము, చేతి పనుల చుట్టూ, సమస్తము చుట్టూ రాలు. సర్వోన్నతుడా మీకు వందనాలు, మృత్యుంజయుడా మీకు వందనాలు, పునరుత్థానం చితకదొక్కిన యేసయ్యా మీకు స్తోత్రాలు, స్తోత్రాలయ్యా. అపవాది క్రియలు లయపరచడానికి ప్రత్యక్షాలు, పరలోకమందు భూమి మీద అధికారం గల దేవా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రము, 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 స్తోత్రము. యెహోవా షమ్మా మీకు స్తోత్రము, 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 స్తోత్రము. యెహోవా సిద్కేను చెల్లిస్తా ఉన్నాం. ఏలి ఎలియోనగు దేవా మీకు స్తోత్రము, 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 స్తోత్రము. నేడు నిరంతరం మారని దేవుడా, మార్పులేని దేవుడా మీకు వందనాలయ్యా. యుగ యుగములు చెల్లునుగాక యేసయ్యా మీ నామం స్తుతించబడును. మీకు వందనాలు అయ్యా. కలువరి సిలువలో సాతాను తల చితకదొక్కిన మా యేసయ్య చేదని చెప్పిన దేవా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాము తండ్రి.
అయ్యా అపవాదికి ఎంత మాత్రం హాని చేయదని చెప్పిన దేవా మీకు స్తోత్రాలయ్యా. ఎవరైతే భయము చేత వారందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మేరమ్మ గారిని అయ్యా, అదేవిధంగా ప్రభు లక్ష్మమ్మ గారి కుటుంబాన్ని తల్లిగారు చేసుకోమని అడుగుచున్నాను తండ్రి. అయ్యా పద్మక్కను రవిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా, మీ కొందనాలు తండ్రి. యేసు నామములో సంఘంగా మేము అధికారం తీసుకుంటా ఉన్నాం. వాటికి యేసు నామములో ఓటమి కలుగును గాక. అగ్నిలో ప్రతి చీకటి కాలిపోవును గాక, ప్రతి చేతబడి కాలిపోవును గాక. యుద్ధము చే దేవుని దూతల్లారా, ఖడ్గము ధరించిన ఆ గృహాల్లోకి వెళ్ళండి, మా గృహంలోకి దిగిరండి. అదేవిధంగా ఎవరి కోసమైతే ప్రార్థన, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. మా పక్షాన మా కుటుంబాల పక్షానికి నిర్మూల నాశనం కలుగును గాక. శత్రువు ఒక్క దిశలో ప్రతి పిశాచి క్రియలు కాలిపోను గాక, ప్రతి దయ్యపు కార్యాలు కాలిపోను గాక. శత్రు మీ మీదకి ప్రవాహంలో వచ్చినప్పుడు దేవుని ఆత్మ తన ఖడ్గమునెత్తునన్న దేవా గాక, వానికి నిర్మూల నాశనం కలుగును గాక, నిర్మూల నాశనం కలుగును గాక. యుద్ధము యెహోవాదే గాక. శత్రు ఒక్క దిశలో వస్తే ఏడు దిశలో పారిపోనన్న దేవా, శత్రు పారిపోను గాక దేవా. మాకు మా కుటుంబాలకు వ్యతిరేకంగా రూపించబడ్డ ప్రతి ఆయుధం యేసు నామములో ఆదిలోనే నేలమట్టమవును గాక. ప్రతి మందాలు చెల్లిస్తా ఉన్నాము తండ్రి. ఈ సమయంలో ఎవరు ఏ అనారోగ్యం చేత బాధపడతా ఉన్నా విశ్వాసంతో మీ కుడి హస్త మీ కొందనాలు తండ్రి. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే వాగ్దానం ఇచ్చిన దైవమా, ఈ సమయంలో స్వస్థత కలుగును గాక ప్రభువా. నవీన్ జ్ఞాపకం చేసుకోండి. నవీన్ ప్రాణాత్మ దేహాలపై యేసు రక్తము ప్రోక్షింపబడును గాక, గాక. తన మెదడును ముట్టండి, ప్రతి ఆర్గన్ ముట్టండి ప్రభువా. నవీన్ మీద దాడి చేసే ప్రతి చీకటి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం ప్రభువా. మీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాము తండ్రి. నవీన్ను మీరే తాకండి ప్రభువా, నవీన్ను మీరు ముట్టమని అడుగుచున్నాను తండ్రి. మీకు స్తోత్రాలు తండ్రి. ద్వాలిని నగేష్ను ముట్టండి, వారి మెదడుకి యేసు నామములో స్వస్థత కలుగును గాక ప్రభువా. గుండె సంబంధ అనారోగ్యాల చేత బాధపడేవారిని ముట్టండి వారి గాక తండ్రి. మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా ఊపిరితిత్తుల సంబంధ సమస్యల చేత బాధపడే వారిని ముట్టండి. ఎలిషక్కను ముట్ట, మీకు స్తోత్రాలు. నాగమనక్కను ముట్టండి, తన ఊపిరితిత్తులకు ఏ స్తోత్రాలు తండ్రి. ప్రశాంత్ను, శ్రీకాంత్ను, వెంకన్నను, అశోకును, పోతురాజు, రాజేష్ గారిని ముట్టండి. వారి కిడ్నీలపై యేసు రక్తము ప్రోక్షింపబడును, చీకటి క్రియలు కాలిపోనుగా, వాటిపై అగ్ని దిగునుగాక. తల్లిగారు సుశీలమ్మని అయ్యా రాణి సిస్టర్ని ముట్టండి తండ్రి. క్యాన్సర్ దయ్యమ నజరేయుడని యేసు నామములో వారి ప్రాణాత్మదేహాలను విడిచి వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తా ఉన్నా.
మీకు స్తోత్రాలు, స్తోత్రాలయ్యా. అర్ణక్కను ముట్టండి. అర్ణక్కలో ఉన్న ప్రతి బలహీనత అనారోగ్యపడును గాక. ఎసిడిటీ, గ్యాస్ ట్రబుల్ చేత బాధపడేవారిని, కడుపుల మంట చేత బాధపడేవారిని ముట్టండి తండ్రి. అక్కడ ప్రొడ్యూస్ అవునుగాకని ప్రకటిస్తాను. ప్రొడ్యూస్ అవునుగాక ప్రభువా. సతీష్ బ్రదర్పై యేసు రక్తము ప్రోక్షింపబడునుగాక. సిస్టర్ను దర్శించయ్యా. అశ్విని సిస్టర్కి యేసు నామములో మారుమనసు రక్షణ కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక. స్తోత్రాలు చెల్లిస్తాను ప్రభువా. మీరు కృప చూపండి, కనికరపడమని అడుగుచున్నాను తండ్రి. నామములో నార్మల్ అయిపోవును గాక. మైగ్రేన్ హెడ్ఏక్ చేత, బ్యాక్ పెయిన్ చేత, in the mighty name of Jesus యేసు నామములో ఇప్పుడే స్వస్థత కలుగును గాక. వారిలో అనారోగ్యం దృష్టిని యేసు నామములో పడిపోవును గాక. అదేవిధంగా గాల్ బ్లాడర్ స్టోన్ చేత బాధపడేవారిని ముట్టండి. రేణుకా సైదుల్ బ్రదర్ ముట్టండి. ఆ ఇన్ఫెక్షన్ యేసు నామములో కొట్టివేయబడును గాక. జాండీస్ దాని కారణాన్ని యేసు నామములో పొంది దేవా మీకు స్తోత్రాలు. పరిశుద్ధుడా మీకు వందనాలు. స్వస్థపరచు దైవమా మీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాము తండ్రి. మీరు మీ గాయపడ్డ హస్తాల్లో నుండి మీ స్వస్థత శక్తి, మీ స్వస్థత కలుగును గాక. కాల్షియం, ఐరన్, మెగ్నీషియం అందిన దెబ్బల్లో స్వస్థత ఉంది ప్రభువా. మీకు మహిమ చెల్లిస్తా ఉన్నాం. మా అతికై అయ్యా దెబ్బలు తిన్న దేవా మీకు స్తోత్రాలయ్యా, మీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. లెబనాన్ ఉగ్రవాదులు యేసు నామములో పట్టబడుదురుగాక. పాలస్తీనాలో ఉన్న సామాన్య ప్రజలకు యేసు నామములో భద్రత కాదు ప్రభువా. మీరు మాకు అనుగ్రహించిన సుందరమైన మందిరాలను బట్టి వందనాలు. ఆ మందిరాలు గాక. మందిరంలో ప్రతి అవసరత క్రీస్తునందు మహిమలో తీర్చబడును గాక. మందిరంలో జరుగును గాక. దేవా నన్ను అడుగుము, ఆకర్షిస్తేనే కానీ ఎవరు రారు ప్రభువా. మీరు ఆకర్షించండి తండ్రి. మా భారతదేశంలో మీరు ఇచ్చిన ప్రభుత్వాన్ని బట్టి వందనాలయ్యా. మా నాయకులకు యేసు నామములో అయ్యా మీకు స్తోత్రాలు తండ్రి. 150 కోట్ల జనాభా కలిగిన నుండి ఆర్థిక మాంద్యము నుండి కాపాడబడును గాక. పరిశుద్ధ గ్రంథంలో మా భారతదేశం పేరు 2 సార్లు లిఖించా ఉన్నాం ప్రభువా. మీకు స్తోత్రాలు తండ్రి. సహాయం దయచేయండి తండ్రి. వారు మీ కృపలో భద్రపరచబడుదురుగాక. వారి నామములో మంచి ఆరోగ్యము కలుగునుగాక. మా ఆత్మీయ తల్లిగారిలో కృప చూపండి తండ్రి. మా ఆత్మీయ తల్లిగారికి యేసు నామములో తండ్రి అయ్యా వారికి ఇచ్చిన గర్భఫలాన్ని బట్టి వందనాలు. బిడ్డల జీవిత వనరులు యేసు నామములో సమకూర్చబడును గాక. విశ్వాని పరిచర్యలు బట్టి, ఇంటింట సువార్త పరిచర్యలు, బైబిల్ అనేక మంది దైవ సేవకులు యేసు నామములో లేపబడువారు లేపబడుదురుగాక తండ్రి. అదేవిధంగా అయ్యా రాజకీయ గాక ప్రకటిస్తా ఉన్నాము తండ్రి. మీకు స్తోత్రాలు, స్తోత్రాలయ్యా. యేసయ్యా మీకు మాత్రమే మహిమ కలుగును గాక తండ్రి.
ఆ కూడిక ద్వారా యేసయ్య మీకు మాత్రమే మహిమ కలుగునుగా. స్త్రీల కూడికలను బట్టి ఇస్తా ఉన్నామయ్యా. అయ్యా సంఘంలో జరిగే ప్రతి స్తోత్రాలు తండ్రి. prayer వారియర్స్ ఇండియా ఆ దర్శనం కాక తండ్రి. ప్రతి దైవ సేవ మీరే కృప చూపమని అడుగుచున్నాను తండ్రి. విస్తరించునుగాక, దీవించబడునుగాక, చిన్న బిడ్డల కృపలో భద్రపరచబడుదురుగాక. విశాల్ కోసం ప్రార్థన చేస్తా ఉన్నాను. విశాల్ యేసు నామములో లయపరచబడునుగాక. విశాల్ మానసిక వ్యవస్థలో పెట్టుకొందనాలు. విషయాలకు వ్యతిరేకంగా రూపించబడ్డ ప్రతి ఆయుధం యేసు నామములో అదిలోని నామములో నెరవేర్చబడును గాక. కుటుంబానికి వ్యతిరేకంగా యేసు నామములో చితకదొక్కబడును గాక. అతని మూలుగలో నుండి యేసయ్య మీ రక్తము ప్రోక్షింపబడును గాక. వాస్కులర్ ప్రాబ్లం, ప్రతి బలహీనత ఉన్న ప్రతి బలహీనత, జనరేషనల్ కర్స్, దుష్టుని అందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. తండ్రి మీకు స్తోత్రాలు తండ్రి. గీతిక శ్రీని, అన్సి పాపను, జోస్లిన్ పాపండి, విజయాంతోని, జెర్మియాను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మీకు స్తోత్రం చేసుకోండి తండ్రి. శ్రేష్టను, విక్టర్ పాల్ను, చిట్టిని జ్ఞాపకం చేసిన బిడ్డలందరిపై యేసు రక్తము ప్రోక్షింపబడును గాక. జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మా బిడ్డలందరూ మీ కృపలో వారి చుట్టూ దేవదూతల కాపుదల ఉండును గాక. దుష్టు నుండి, కీడు నుండి మనుషుల దయందు వారు వర్ధిల్లుదురు గాక అని ప్రకటిస్తా ఉన్నాం. నెరవేర్చబడును గాక తండ్రి. మీకు స్తోత్రాలకు మంచి భవిష్యత్తు కలుగును గాక తండ్రి. వారి కోసం అవును అయ్యా మీరే కృప చూపండి. యవన బిడ్డలకు మంచి యేసు నామములో బంధిస్తా ఉన్నాం. యెహోవా ఆత్మ జ్ఞానంలో మీ చల్లని రెక్కల దాయండి ప్రభువా. జవాబు రాయాల ప్రభువా, వారికి గుర్తుకు రావడానికి సహాయం జీవితంలో, అదేవిధంగా లవ్లీ జీవితంలో, అనుష జీవితంలో, మహేశ్వరి జీవితం కావలసినవన్నీ యేసు నామములో సమకూర్చ. మనుష్యని బట్టి, మహేశ్వరిని బట్టి, శిరీషుని బట్టి వందనాలు. వీరి జీవితంలో మీరు వివాహానికి వీనస్ను, ప్రిస్కిలా సిస్టర్ను జ్ఞాపకం చేసుకోండి. విద్యను, కారుణ్యదన్ను, నరేష్ బ్రదర్ను, సైదిరెడ్డిని, వినయ్ని, తేజని అయ్యా వివాహం కోసం ఎదురు చూస్తున్న బిడ్డలందరి యేసు నామములో వారికి నడిపించబడును గాక. వారి వివాహం వందనాలు చెల్లిస్తా ఉన్నాము తండ్రి. సహాయం దయచి నిందించండి, దాన్ని లోపరుచుకోండి. హర్షిని సిస్టర్ను, సతీష్ బ్రదర్ని జ్ఞాపకం చేసుకోండి. నిస్సి సిస్టర్ను, సందీప్ బ్రదర్ సిస్టర్ను, నరేష్ బ్రదర్ని జ్ఞాపకం చేసుకోండి. అయ్యా శైలజ సిస్టర్, ప్రభు శేఖర్ బ్రదర్ని జ్ఞాపకం చేసుకోండి. మోయబస్తు నాములు తల్లిదండ్రులుగా దీవించబడదురు గాక, కాలిపోవును గాక. పుట్టించువాడనైనా నేను గర్భాన్ని మోసి వారి యేసు నాములు తల్లిదండ్రులుగా దీవించబడదురు. స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను. గర్భిణీ స్త్రీలకు యేసు నామాలు, ఆ పాపకు, బాబుకు, వర్షిణి సిస్టర్కు వారిని మీ కృపలో జ్ఞాపక రక్తము ప్రోక్షింపబడును గాక. సహోదరి కృప చూపండి. సహోదరికి యేసు నాముల కుమారుడు అనుగ్రహ తండ్రి. మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా బాకు స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. దేవా సహాయం దయచేయించబడును గాక. వారి అర్హత తగ్గ ఉద్యోగాలు అయ్యా వారికి రైల్వే జాబ్స్, పోస్టల్, SSC jobs, central government jobs, అదేవిధంగా పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆ బిడ్డలందరికీ యేసు నామములో ఉద్యోగాలు వచ్చును గాక.
వారి అర్హత ఉద్యోగస్తులకు యేసు నామములో క్షేమము కలుగును గాక. ప్రతి సమస్య యేసు నామములో కొట్టివేయబడును గాక ప్రభువా. డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నుండి రక్షణ కలుగును గాక. స్నేహాలను సమరాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆయన దయచేయండి, వారు రక్షణలోకి నడిపించబడుదును గాక. అదేవిధంగా కూర్చబడును గాక. అనుష వివాహానికి వ్యతిరేక దేవా సహాయం దయచేయండి ప్రభువా. మీరే కృప చూపండి తండ్రి. మీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాము తండ్రి. యేసు నామములో పర్మనెంట్ అవునుగాక. జ్యోతి సిస్టర్కి మంచి కాలిపోవును గాక. కాలిపు ప్రమోషన్లు కలుగును గాక. ఎంతమంది అయితే ఇంక్రిమెంట్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు వారికి యేసు నామములో ఇంక్రిమెంట్లు భద్రపరచండి తండ్రి. మీకు స్తోత్రాలు తండ్రి. ఎంతమంది అయితే ట్రాన్స్ఫర్ల కోసం ఎదిగించినందుకు వందనాలు. ఢిల్లీ నుంచి హైదరాబాద్కు ట్రాన్స్ఫర్ జరిగించిన దేవా వినయ్కి యేసు నామములో మంచి ప్రభువా మీరే కృప చూపండి. యేసయ్య కనికరపడమని అడుగుచున్నాను తండ్రి. పని చేసుకోండి. సహోదరికి బెంగుళూరు నుంచి హైదరాబాద్ యేసు నామములో ట్రాన్స్ఫర్ జరుగును గాక. ప్రతి ఆటంకాలు కొట్టివేయబడును గాక ప్రభువా. మీకు స్తోత్రాలు తండ్రి. సహాయం దయచేయండి ప్రభువా. యేసు నామములో దీవించబడును గాక. జానన్న వ్యాపారంలో వస్తున్న చిత్తమే సిద్ధించును గాక. మీ ప్రణాళిక నెరవేర్చబడును గాక తండ్రి. యేసు నామములో ఆశీర్వదించబడును గాక. వ్యాపారం యేసు నామములో దీవించబడును గాక. చేతి పనులు ఆశీర్వదించబడును గాక. మేరమ్మ గారు లోకేష్ వారి వ్యాపారంలో రావాల్సిన కలెక్షన్స్ అన్ని యేసు నామములో వసూలు అవునుగాక ప్రభువా. మీరే సహాయం ఇంజనీరింగ్లో సీటు అనుగ్రహించబడును గాక. అబిడును గాక తండ్రి. మీకు స్తోత్రాలు, స్తోత్రాలయ్యా. సహాయం దయచేయండి. వారి వ్యాపారంలో రావాల్సిన కలెక్షన్స్ అన్ని వేయండి. అదేవిధంగా ప్రభు దుర్గారావు బ్రదర్ని బట్టి, భాగ్యలక్ష్మి సిస్టర్ని బట్టి వందనాలు. వారి వ్యాపారం ఏసుగాక ప్రభువా. వర్షితుని బట్టి, కీర్తను బట్టి వందనాలు. బిడ్డలకు మంచి ఆరోగ్యము టీస్టాలు యేసు నామములో దీవించబడును గాక స్వామి. అయ్యా ఏలియా గారి వ్యాపారం యేసు నామములో దీవించబడును గాక. చందన్ను ప్రభువా, చందన వివాహానికి యేసు నామములో కట్టండి ప్రభువా. అశ్విని, శివ, శ్రావణ్, సుగుణములకు యేసు నామములో మారుమనసు కలుగును గాక. కుటుంబాన్ని దర్శించండి. మక్కాల శంకర్ని జ్ఞాపకం చేయబడును గాక. పాల్వాసీనను సువార్షణకు నా కుటుంబాన్ని మీ చిత్తానుసారంగా వాడుకోండి. మా బ్రదర్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అతని చేతి పనులు యేసు నామములో దీవించబడును పండి తండ్రి. అయ్యా మీకు అదేవిధంగా దేవా కళావతక్క చేసే వ్యాపారం యేసు నామములో దీవించబడు. ఇందక్క చేసే వ్యాపారం యేసు నామములో దీవించబడును గాక. తరుణ్ అదేవిధంగా ప్రభు పాండు అన్న చేసే వ్యాపారం యేసు నామములో దీవించబడును గాక.
అయ్యా సీనన్న చేసే వ్యాపారం యేసు నామములో దీవించబడును గాక. సాహిత్యని, అనిల్ను, శ్రేష్టని, విక్టర్ పాల్ను, చిట్టిని జ్ఞాపకం చేసుకోండి కాక. ఆర్థిక సమస్యల నుండి విడుదల కలుగును గాక. పాల్ బ్రదర్, బ్యూలా సిస్టర్ చేతి పనులను దీవించి కాలిపోవును గాక తండ్రి. సాతాను క్రియలు కాలిపోవును గాక. వారి చేతి చేస్తున్న చేతి పనులు యేసు నామములో దీవించబడును గాక. వ్యవసాయం, పాడి పంటలు దీవించబడును గాక. అర్ణక్కకి యేసు నామములో మంచి వీనస్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వీనస్కి మీరు ఇచ్చిన ఉద్యోగాన్ని బట్టి వందనాలయ్యా. ఈరోజు BHEL exam రాస్తున్నాగా ఆ బిడ్డకి యేసులు పొందిస్తా ఉన్నాం. వీనస్లో ఉన్న బలహీనత, అనారోగ్యం దుష్టుని దాడి లయపరచబడును గాక. వీనస్ పట్ల దేవా 100కి 100% మీ చిత్తమే సిద్ధించును గాక. ఆ బిడ్డకు మంచి భవిష్యత్తు దీవించబడును గాక. ఆర్థిక సమస్యలు యేసు నామములో కొట్టివేయబడును గాక. కృపక్కకి యేసు నామములో మంచి ఆరోగ్యము కలుగును గాక. దాన్ని బట్టి వందనాలు. ఆ బిడ్డలకు మీరు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి వందనాలు. మీలో ఎదిగింప చేయండి. ఆ బిడ్డలు మీ కృపలో భద్రపరచబడుదురుగాక. దేవా వారికి ఇస్తా ఉన్నాము తండ్రి, మీకు వందనాలయ్యా. అదేవిధంగా ప్రభు ఆ సతీష్ అన్నను జ్ఞాపకం చేసుకోండి. సతీష్ అన్నను బట్టి, సంకీర్తన సిస్టర్ని బట్టి, అన్నకు ప్రభు మీ చిత్తమైతే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ దయచేయండి. పిల్లల్ని బట్టి వందనాలు. రత్నం బాబాయిని బట్టి, పద్మపిని బట్టి వందనాలు. వారికి యేసు నామములో మంచి ఆరోగ్యము కలుగును. పద్మపినికి మంచి చూపు దయచేయండి, మంచి ఆరోగ్యం దయచేయండి. బాబాయికి యేసు నామములో పంటలు యేసు నామములో దీవించబడును గాక. శృతిని, ఆదరణ, పవన్ మీరు వందనాలు చెల్లిస్తా ఉన్నాము తండ్రి. ప్రభువా మీరు కృప చూపమని అడుగుపోను గాక. దుష్ట తలంపులు, అపవాది క్రియలు కాలిపోవును గాక తండ్రి. అదేవిధంగా ప్రభువా రూపించబడ్డ ప్రతి ఆయుధం యేసు నామములో ఆదిలోనే నేలమట్టమవును గాక. సహాయం దయచేయమని అడుగుచున్నాను తండ్రి. అదే సాతాను క్రియ లయపరచబడును గాక. ఎలిషక్కకు మంచి ఆరోగ్యం కలుగును గాక. తల్లిగారు చిన్నరత్నమును జ్ఞాపకం చేసుకోండి. చిన్నరత్నముకి తన ఉద్యోగ బాధ్యతల్లో తోడై ఉండండి, మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. నాగలక్ష్మి సిస్టర్ను, సత్యనారాయణను వెలిగించబడును గాక, వెలిగించబడును గాక స్వామి. దేవా మీకు స్తోత్రాలయ్యా. ప్రభువా మీకు స్తోత్రాలు. యేసు నామములో దీవించబడును గాక. మా తల్లిదండ్రులకు మంచి ఆరోగ్యము కలుగును గాక. జ్ఞాపకం చేసుకోండి. పెద్దక్కకి యేసు నామములో మంచి ఆరోగ్యము కలుగును గాక. పెద్దక్కలో ఉన్న ప్రతికను బట్టి, అరవింద్ బాబుని బట్టి, అభిషేకుని బట్టి, స్టెఫెన్ని బట్టి వందనాలయ్యా. ఆ కుటుంబంపై యేసు రక్తము ప్రోక్షింపబడును గాక. వారికి ఇచ్చిన నరదృష్టి, విషపు చూపు యేసు నామములో లయపరచబడును గాక. అయ్యా అరవింద్ బాబుకు, కీర్తనకు, అభిషేక్, స్టీఫెన్కు మంచి ఆరోగ్యం అయ్యా ఇంక్రిమెంట్ వచ్చును గాక. మంచి కంపెనీలో అయ్యా మీరు మరలా ఉద్యోగం ఇస్తున్నందుకు వందనాలు తండ్రి. కృపలో భద్రపరచండి. బిడ్డలకి యేసు నామములో మంచి ఆరోగ్యము కలుగును. నరేందర్ బ్రదర్ని బట్టి, సునీత సిస్టర్ని బట్టి వందనాలయ్యా. వారి వ్యవసాయం, పాడి పంటలు యేసు నామములో దీవించబడు, యేసు నామములో దీవించబడును గాక. ప్రతి నరదృష్టి, విషపు చూపు యేసు. సంతోష్ రావ్య చదువులో సహాయం దయచేయండి తండ్రి. అదేవిధంగా పడును గాక స్వామి. మీకు స్తోత్రాలు తండ్రి.
దేవదూతల కాపుదల ఉండునుగాక. మారుమనసు రక్షణ కలుగునుగాక. అతడు వివాహ కుటుంబం దీవించబడునుగాక. కుటుంబంపై అయ్యా నరసింహరావును కుటుంబంపై యేసు సహోదరుడు మధు బ్రదర్ని బట్టి, సతీ సిస్టర్ని బట్టి, అనోత్ రవి బ్రదర్ని బట్టి, మౌనిక సిస్టర్ని బట్టి కుటుంబం దీవించబడును గాక. సాతాను క్రియలు అంతట్లో క్షేమము కలుగును గాక. దేవా మీకు స్తోత్రాలు. ఆర్థిక సమస్యల చేత బాధపడే మీకు స్తోత్రాలయ్యా. మేరీ సుభాషిని సిస్టర్ కుటుంబంలో ఉన్న తను కట్టబడ్డ ప్రతి కట్లు తెగిపోను. ఆర్థిక సమస్యలు కొట్టివేయబడు యేసు నామములో కొట్టి కృప. ఆర్థిక సమస్యలు కొట్టివేయబడు యేసు నామములో కొట్టి కృప ద్వారా మేము సంపాదిస్తున్న ద్వారా మేము సంపాదిస్తున్న కొద్ది సంపాదన, ఉద్యోగాలు, వ్యాపారాలు, చేతి పనులు మీకు మహిమ చెల్లిస్తా ఉన్నాము. అడుగుతుండగా సమస్తం యేసు నామములో చెల్లిస్తా ఉన్నాము. అడుగుతుండగా సమస్తం యేసు నామములో సమస్తం యేసు నామములో మీకు స్తోత్ర. యేసు నామంలో సహాయం దయచేయండి. మనోజ్కి యేసు నామములో ఇంక్రిమెంట్ వచ్చించండి. ఇన్నుకు మారు మనసు ప్రభువా చేయబడునాక. ప్రణయ్కి మీరు ఇచ్చిన విడుదల దయాకరణను బట్టి సందేహపడును గాక. దయాకరణను బట్టి సందేహపడును గాక. మంచి తండ్రి, మంచి తండ్రి, వారి పట్ల నూటికి యేసు రక్తము ప్రోక్షి మారు వారి పట్ల నూటికి యేసు రక్తము ప్రోక్షి మారు మనసు అయా యేసు రక్తము ప్రోక్షి మారు మనసు అయా వీసా కోసం మనసు అయా వీసా కోసం గ్రీన్ కార్డ్ యేసు నాటి పుణానికి అడ్డుగా ఉన్న ప్రతి ప్రాకారానికి అడ్డుగా కుటుంబంలో తండ్రి దర్శించండి. అబ్బులను దర్శించండి. మారు మనసు రాజేష్ బ్రదర్ను, సుధీర్ బ్రదర్ను మారు మనసుతో రక్షణ కలుగు చేసుకోండి, చేసుకోండి. లోకమిచ్చినట్టుగా సమాధాన పాత్మ ఇస్తు ప్రతి అసమాధాన పాత్మ, లోకమిచ్చినట్టుగా సమాధాన పాత్మ ఇస్తు ప్రతి అసమాధాన పాత్మ వందనాలు చెల్లిస్తా ఉన్నాము తండ్రి. కృప చూపండి, కనికరపడండి. సమాధానం మా అందాలు మీరే కరుణ, మీరే వారికి తోడుగా ఉండండి, తండ్రిగా ఉండండి. వారి ప్రతి అవసరత క్రీస్తునందు మహిమలో తీర్చబడునుగాక. అంగయ్యం లేస్తున్న పూర్ణ జీవితం జైళ్ళలో ఉంటున్న క్రైస్తవులు క్షేమము పెట్టినది వెలిగించబడును గాక స్వామి. దక్షిణ కొరియా, భారతదేశం చుట్టుపక్కల కలుగును గాక. యుద్ధ అయ్యా ఎక్కడైతే కరువు కాటకాలు వస్తా ఉన్నాయి అక్కడ సమృద్ధి మీకు స్తోత్రాలయ్యా. ఆయబడుదురుగాక తండ్రి. వారికి వేస్తున్నాండి. వివాహ వార్షికోత్సవ వేడుకలు జరుపుకుంటున్న దంపతులు సంఘానికి, సమాజానికి ఆశీర్వాదకరంగా ధర్నాన్ని బట్టి దేవా మీకు మహిమ. మేమందరం ఆత్మలో వర్ధిల్లి అన్ని విషయాల్లో వర్ధిల్లడానికి నామములు వెలిగించబడునుగాక. మీ దర్శన మమ్మల్ని సంపూర్ణతలోనికి నడిపించండి. మా ఆత్మ ఎల్లప్పుడూ మీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతి సహాయం దయచేయండి తండ్రి.
మేమందరం ఆత్మలో వర్ధిల్లి అన్ని విషయాల్లో వర్ధిల్లం ఎత్తబడే వధువు సంఘంలో ఉండాలయ్యా. ఆదరణ కలుగునుగాక. ఆదరణకర్తయగు దేవా, తల్లిగారు రజితమ్మని ఆదరించండి అయ్యా. దానిలో విడిచి వెళ్ళ ఉన్నాము తండ్రి, మీకు స్తోత్రాలు తండ్రి. న్యాయం కోసం ఎదురు రజితక్కను, రాజమ్మను, సునీత సిస్టర్ డబ్బులు ఇవ్వాల్సి ఉండగా అతన్ని గద్దించండి అయ్యా. డబ్బులు ఉండి కూడా ఇంపతలత సిస్టర్ను, గబ్రియేల్ బ్రదర్ను దైవికమైన భయము కలుగును గాక. వారిలో ఒక గుళ్ళు తీర్చండి తండ్రి. మీకు పరిశుద్ధాత్మ నామంలో మేము ఇది మాకు జయధర్ము కావాల్సిన ఆర్థిక వనరులు వేస్తున్నా తండ్రి, కృప చూపుతున్న దేవా. కావాల్సిన ఆర్థిక వనరులు వేస్తున్నా తండ్రి, కృప చూపుతున్న దేవా, నీకు స్తోత్రాలయ్యా. కానీ ప్రాకారాలు యేసు నామములో కూలిపోను దేవా, మీకు వందనాలయ్యా. గాక తండ్రి. ఇప్పడానికి మా ఆంధ్రపేటలో, హైదరాబాద్లో, బోరింగ్ తండలో, భాషనాయక తండ మీరు కృప చూపండి తండ్రి. ఎక్కడ కూడా మీ మహిమను మేము దొంగిలించను గాక అయ్యా. మాపై ఆత్మ ప్రోక్షింపబడమవునుగా ఈ ప్రార్థన ధూపం ద్వారా మాదో ఇస్తూ వారి దివ్య కృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, భూలోకంలో ఉన్న పరిశుద్ధ జయం, ప్రవేశు రక్తమే జయం. యేసునాలండి. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని నిండారుగా దీవించునుగాక. ఎక్కడ నుండి ప్రారంభం.